Hi friends, welcome back to ASHVIKA vlogs. ఈ వీడియోలో నేను గంగవెల్లి కూర పప్పును చూపిస్తున్నాను.
మీకు కుదిరితే ఈ వీడియోలో చూయించినట్టు ఒక్కసారి ఇంట్లో గంగవెల్లి కూర పప్పుని తయారు చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని.
దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ గంగవెల్లి కూరనైతే తీసుకున్నాను. తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకొని తగినన్ని కట్ చేశాను.
ఒక కుక్కర్ తీసుకొని అందులో వన్ గ్లాస్ కందిపప్పు వేసుకొని క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్లో కడిగి పెట్టుకున్నటువంటి గంగవెల్లి కూరను వేసుకోవాలి. ఈ గంగవెల్లి కూరలో one teaspoon oil, one half spoon పసుపు, తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని క్యాప్ పెట్టుకోవాలి కుక్కర్కి. వాటర్ ఎక్కువగా పోసుకుంటే విజిల్ వచ్చినప్పుడు వాటర్ అన్నీ బయటకు వస్తాయి, పొంగుతుంది. అందుకనే చూసి పోసుకోవాలి ఎన్ని పడతాయో. ఇప్పుడు కుక్కర్కి క్యాప్ పెట్టుకోవాలి చూసుకొని. క్యాప్ పెట్టిన తర్వాత విజిల్ పెట్టాలండి. అప్పుడైతే మనకు కుక్కర్కి క్యాప్ సరిగ్గా పడుతుంది, ఫిక్స్ అవుతుంది. ఈ కుక్కర్ని స్టవ్ పై పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ని తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసిన ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి కట్ చేసుకొని. అలాగే ఒక ఐదు ఎండుమిరపకాయలను రెండు ముక్కలుగా చేసి వేస్తున్నాను. అలాగే రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలి. ఇవి ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. రుచికి సరిపడా వేసుకోవాలండి, ఎక్కువగా వేస్తే పుల్లగా అవుతుంది. సో మసిలిన తర్వాత ఈ పోపుని మనం ముందుగా ఉడకపెట్టుకున్నటువంటి గంగవెల్లి కూరలో వేసుకొని కలుపుకోవాలి. పండు రసం పోసులో ఈ విధంగా మరగాలి.
గంగవెల్లి కూర పెట్టుకున్నాం కదా, ఈ విధంగా మెత్తగా సాఫ్ట్గా ఉడకాలి గంగవెల్లి కూర పప్పు కర్రీ. ఈ కర్రీలో పోసు వేసుకున్నటువంటి గ్రేవీని ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. పలసగా ఉంటే ఇందులో శనగపిండి కానీ నూకల పిండి కానీ వాటర్లో కలుపుకొని పోసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే గంగవెల్లి కూర పప్పు రెడీ అయ్యింది. ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను కొంచెం పిండి కలిపిన వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను కర్రీ థిక్నెస్ రావడానికి. ఇప్పుడు మనం వేసిన పిండి కర్రీలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. కర్రీ చిక్కబడుతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గంగవెల్లి కూర పప్పు రెడీ అయ్యింది. ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో మామిడికాయల కాలంలో మామిడికాయలు కూడా వేసుకొని వండుకుంటే చాలా టేస్టీగా పుల్లగా ఉంటుంది కర్రీ. మీకు కుదిరితే వీడియోలో చూపించినట్టు ఒక్కసారి ఇంట్లో గంగవెల్లి కూర పప్పుని తయారు చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.